నమస్తే, welcome back to amma inthi vanta. ఈరోజు చేయబోయే రెసిపీ చికెన్ కర్రీ. ఇది బ్యాచిలర్స్ మరియు అందరూ చేసుకునే ఈజీగా చేసుకునే రెసిపీ. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక అర టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఈ మూడు వేసుకుని బాగా కలుపుకోవాలి. మేము కారం తక్కువ తింటాం కాబట్టి రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాము. మీకు కావాలనుకుంటే స్పైసీగా తినాలనుకుంటే కనుక ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలిపి పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా కలిపి పక్కన పెట్టుకోవడం వల్ల ముక్కకి ఉప్పు కారం. టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్కి ఆయిల్ కొంచెం ఎక్కువగా పడుతుంది. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు బాగా వేగే వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకుని ఇవి కూడా బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. ఈ టమాటా పూర్తిగా ఆప్షనల్ అండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. టమాటాలు బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ముక్కలోంచి వాటర్ వస్తుంది. ముక్కలోంచి వాటర్ ఇంకిన తర్వాత రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. కూర ఎలా ఉడుకుతున్న సమయంలో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇదే సమయంలో ఉప్పు కారం చూసుకుని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఇదే సమయంలో చికెన్ మసాలా కూడా వేసుకోవాలి. అంతేనండి, చికెన్ కర్రీ రెడీ. ఈ కర్రీని మీరు ట్రై చేసి కామెంట్ సెక్షన్లో పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Please subscribe.